తెలివైన దుప్పి. మనము ఫోర్త్ క్లాస్లో ఉన్నటువంటి ఫస్ట్ లెసన్ గాంధీ మహాత్ముడు అనే పాఠ్యభాగంలో ఉన్నటువంటి బిట్స్ గురించి ఈరోజు తెలుసుకుంటున్నామండి. తెలివైన దుప్పి అనే పాఠము ఒక డాష్. ఆప్షన్ ఏ నీతి చంద్రిక కథ, ఆప్షన్ బి జాతక కథ, ఆప్షన్ సి చందమామ కథ, ఆప్షన్ డి పంచతంత్ర కథ. The answer is option B జాతక కథ. గాంధీ మహాత్ముడు అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఆప్షన్ ఏ మహనీయుల జీవిత విశేషాలు, ఆప్షన్ బి మహనీయుల చరిత్ర, ఆప్షన్ సి మహనీయుల ప్రవర్తన, ఆప్షన్ డి మహనీయుల స్వీయ చరిత్ర. The answer is option B మహనీయుల చరిత్ర నుండి గాంధీ మహాత్ముడు అనే పాఠ్యభాగం ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. తేనెల తేటల మాటలతో మన దేశ మాతని కొలిచెదమా అనే యొక్క గేయం యొక్క గేయకర్త ఎవరు? Option A Gurajada Apparao, option B Kandukuri Veeresalingam, option C Indraganti Srikanth Sharma, option D Rabindranath Tagore. The answer is Indraganti Srikantha Sharma. Indraganti Srikantha Sharma అనుభూతి గీతాలు ఆయన కవితా సంపుటి. తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధి ఇంద్రగంటి శర్మ. ఈయన కవి, కథకులు, విమర్శకులును. నెక్స్ట్, గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది అనే గేయమును ఎవరు రచించారు? Option A Gurajada Apparao, option B Basavaraju Apparao, option C Indraganti Srikantha Sharma, option D Madurantakam Rajarao garu. The answer is option B Basavaraju Apparao garu. Basavaraju Apparao garu భావకవిగా, గీతకర్తగా ప్రసిద్ధి. జాతీయ ఉద్యమ కాలంలో ఈయన గీతాలు ప్రజలను ప్రభావితం చేశాయి. నెక్స్ట్, గడగడ వణికింది అధర్మము అనే వాక్యంలో అధర్మం అనే పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ ధర్మం కానిది, ఆప్షన్ బి అన్యాయం, ఆప్షన్ సి ధర్మం, option D 1 and 2. The answer is option D 1 and 2. ఇక్కడ బిట్టు గడగడ వణికింది అధర్మం అనే వాక్యంలో అధర్మం అనే పదానికి అర్థం అన్నాడు. ధర్మం కానిదే అధర్మము, అధర్మం అంటే అన్యాయము. కాబట్టి the answer is option D 1 and 2.
నెక్స్ట్, బోధిసత్వుడు ఒక అడవిలో ఏ జంతువుగా జన్మించాడు? ఆప్షన్ ఏ జింక, ఆప్షన్ బి దుప్పి, ఆప్షన్ సి నక్క, ఆప్షన్ డి మేక. The answer is option B దుప్పి. బోధిసత్వుడు అడవిలో దుప్పిగా జన్మించాడు. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది అనే గేయ పంక్తులు ఏ పాఠంలోనివి? Option A Bapuji, option B చిరునవ్వుల తాత, ఆప్షన్ సి గాంధీ మహాత్ముడు, ఆప్షన్ డి బోసి నవ్వుల తాత. The answer is గాంధీ మహాత్ముడు. నెక్స్ట్, గాంధీ మహాత్ముడు అనే పాఠం పేరులో మహాత్ముడు అనే పదానికి సరైన సంధి విభజనను గుర్తించండి. గాంధీ మహాత్ముడు అనే పాఠం పేరులో మహాత్ముడు అనే పదానికి సరైన సంధి విభజనను గుర్తించండి. ఆప్షన్ ఏ మహా ప్లస్ ఆత్ముడు, ఆప్షన్ బి మహా ప్లస్ ఆత్ముడు, ఆప్షన్ సి మహా ప్లస్ ఆత్ముడు, ఆప్షన్ డి మహా ప్లస్ ముడు. The answer is option C మహా ప్లస్ ఆత్ముడు, మహాత్ముడు. ఇది సవర్ణ దీర్ఘ సంధికి చెందింది. సవర్ణ దీర్ఘ సంధి సంస్కృత సంధి. అయితే ఆ ఈ ఊ రూలకు అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదేశమవుతాయి. సవర్ణము అనగా ఆ ఈ ఉ రూలని హ్రస్వాలైన దీర్ఘాలైన వీటికి పరమవ్వచ్చు. So the answer is option C మహా ప్లస్ ఆత్ముడు, మహాత్ముడు, సవర్ణ దీర్ఘసంధి. ఆశ ప్రమాదాల్లోకి నెడుతుంది, జాగ్రత్తగా ఉండాలి అనే నీతి కలిగినటువంటి పాఠమును కథను గుర్తించండి. The answer is తెలివైన దుప్పి. నెక్స్ట్, గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా గణగణ మ్రోగింది ప్రణవము అనే గేయ పంక్తులలో ప్రణవము అనే పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ భయంకర శబ్దం, ఆప్షన్ బి చిన్న శబ్దం, ఆప్షన్ సి ఓంకారం, ఆప్షన్ డి గంట శబ్దం. The answer is option C ఓంకారం. మన స్వాతంత్ర జాతీయోద్యమ కాలంలో ఏ భావకవి యొక్క గీతాలు ప్రజలను గాఢంగా ప్రభావితం చేశాయి?
Option A Chandraganti Srikantha Sharma, option B Basavaraju Apparao, option C Gurajada Apparao, option D Kandukuri Veeresalingam. The answer is option B Basavaraju Apparao. ఈయన భావకవిగా, గీతకర్తగా ప్రసిద్ధి. జాతీయ ఉద్యమ కాలంలో ఈయన గీతాలు ప్రజలను బాగా ప్రభావితం చేశాయి. నెక్స్ట్, గాంధీ మహాత్ముడు అనే పాఠం ఏ గేయ సంపుటి నుండి గ్రహించడం జరిగింది? గాంధీ మహాత్ముడు అనే పాఠం ఏ గేయ సంపుటి నుండి గ్రహించడం జరిగింది? ఆప్షన్ ఏ గాంధీ చరిత్ర, ఆప్షన్ బి మహాత్ముడి జీవిత విశేషాలు, ఆప్షన్ సి బసవరాజు అప్పారావు పద్యాలు, ఆప్షన్ డి బసవరాజు అప్పారావు గేయాలు. The answer is option D Basavaraju Apparao గేయాలు. నెక్స్ట్, క్రింద ఇచ్చిన పదాలు అర్థాలకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. క్రింద ఇచ్చిన పదాల అర్థాలకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. ఆప్షన్ ఏ మోక్షం విడుపు, ఆప్షన్ బి స్వస్తి శుభం, ఆప్షన్ సి మోక్షం విముక్తి, ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. The answer is option D పైవన్నీ సరైనవే. ఎందుకంటే మోక్షం అంటే విడుపు, మోక్షం అంటే విముక్తి, స్వస్తి అంటే శుభం, మూడు కూడాను సరైన పదాలే. So the answer is option D. Next, తేనెల తేటల మాటలతో మన దేశ మాతని కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా అనే ఈ యొక్క గేయ పంక్తులు ఏ పాఠంలోనివి? ఆప్షన్ ఏ దేశభక్తి, ఆప్షన్ బి తల్లి భారతి వందనం, ఆప్షన్ సి తేనెల తేటల మాటలతో, ఆప్షన్ డి గాంధీ మహాత్ముడు. The answer is option C తేనెల తేటల మాటలతో. నెక్స్ట్, తెలివైన దుప్పి అనే పాఠంలో పండ్లు విసురుతున్నావేమిటి, నీ అలవాటు మార్చుకున్నావా అని దుప్పి ఎవరితో ఈ మాటలు అంది? ఆప్షన్ ఏ వేటగాడు, ఆప్షన్ బి చెట్టు, ఆప్షన్ సి దుప్పి, ఆప్షన్ డి జింక. పండ్లు విసురుతున్నావేంటి, నీ అలవాటు మార్చుకున్నావా అని దుప్పి చెట్టుతో అంది. మోసగాళ్ళుంటారు, వాళ్ళు వాళ్ళ మాయలో పడకూడదు, ఆశ ప్రమాదాల్లోకి నెడుతుంది, జాగ్రత్తగా ఉండాలి అనే ఉద్దేశం గల పాఠం ఏది? ఆప్షన్ ఏ గోపాల్ తెలివి, ఆప్షన్ బి కందిరీగ కిటుకు, ఆప్షన్ సి తెలివైన దుప్పి, ఆప్షన్ డి ఉపాయం.
The answer is option C తెలివైన దుప్పి. నెక్స్ట్, క్రింది ఇచ్చిన వాటిలో ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారికి సంబంధించని వాక్యం ఏదో గుర్తించండి. ఆప్షన్ ఏ కవి, ఆప్షన్ బి విమర్శకుడు, ఆప్షన్ సి కథకులు, ఆప్షన్ డి పద కవితా పితామహులు. The answer is option D పద కవితా పితామహులు. ఇక్కడ ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారికి సంబంధించిన వాక్యం గుర్తించమన్నారు. ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు కవి, కథకులు, విమర్శకులు, పద కవితా పితామహులు కాదు. So the answer is option D. Gandhi మహాత్ముడు గొంతు విప్పగా గణగణ మ్రోగింది ప్రణవము అనే గేయ పంక్తిలో మ్రోగింది ప్రణవము అనే పదానికి సరైన సంధి విభజన గుర్తించండి. ఆప్షన్ ఏ మ్రోగింది ప్లస్ ఈ ప్రణవము, ఆప్షన్ బి మ్రోగింద ప్లస్ ఆ ప్రణవము, ఆప్షన్ సి మ్రోగింది ప్లస్ ఈ ప్రణవము, ఆప్షన్ డి మ్రోగింది ప్లస్ ఈ ప్రణవము. The answer is option C మ్రోగింది plus ఈ ప్రణవము. ఇది ఇత్వ సంధికి చెందింది. ఇత్వ సంధికి చెందింది. ఏమ్యాదులు ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్ప్యంగా వచ్చును. నెక్స్ట్, గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా డాష్ అనే గేయ పంక్తిలో స్వస్తి అనే పదానికి గల సంధి పేరు ఏమిటి? గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా అనే గేయ పంక్తిలో స్వస్తి అనే పదానికి గల సంధి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఎడాగమ సంధి, ఆప్షన్ బి యణాదేశ సంధి, ఆప్షన్ సి గసరదవాదేశ సంధి, ఆప్షన్ డి సవర్ణ దీర్ఘ సంధి. The answer is option B యణాదేశ సంధి. ఇక్కడ మనం స్వస్తి అనే పదాన్ని విడదీసేటప్పుడు సు ప్లస్ అస్థి స్వస్తిగా వస్తుంది. అయితే ఈ ఊరులకు అసవర్ణములైనటువంటి అచ్చులు పరమైనప్పుడు క్రమంగా ఇ ర్ ఇ అనే ఎన్నులు ఆదేశంగా వస్తాయి. ఆదేశం అనగా ఒక అక్షరాన్ని తొలగించి శత్రువులాగా మరొక అక్షరం చేరడం. So the answer is option B యణాదేశ సంధి. నెక్స్ట్, తేనెల తేటల మాటలతో అనే ఈ పాట రచయిత ఇంద్రగంటి శ్రీకాంత శర్మ. ఈయన యొక్క కవితా సంపుటి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అనుభవ గీతాలు, ఆప్షన్ బి అనుభూతి గీతాలు, ఆప్షన్ సి అభినవ గీతాలు, ఆప్షన్ డి ఆనంద గీతాలు. The answer is option B అనుభూతి గీతాలు. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారి కవితా సంపుటి అనుభూతి గీతాలు పేరు మీద ఉంది. నెక్స్ట్, గాంధీ మహాత్ముడు అనే పాఠంలోని గేయ పంక్తులను సరిగా జతపరచండి. ఇక్కడ నేను డైరెక్ట్గా ఆన్సర్ చెప్తున్నానండి. గాంధీ మహాత్ముడు అనే పాఠంలోని గేయ పంక్తులను సరిగా గుర్తించండి.
ఆప్షన్ ఏ గాంధీ మహాత్ముడు బయలుదేరగా, ఆప్షన్ బి గాంధీ మహాత్ముడు చకచక నడువగా, ఆప్షన్ సి గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా, option D. So the answer is Gandhi మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, గాంధీ మహాత్ముడు చకచక నడవగా గడగడ వణికింది అధర్మం, గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా కంపించిపోయింది భూదేవి. So the answer is option C. Next, Basavaraju Apparao గారికి సంబంధించని వాక్యం ఏది? బసవరాజు అప్పారావు గారికి సంబంధించని వాక్యం ఏది? ఆప్షన్ ఏ గీతకర్త, ఆప్షన్ బి కాలం 1894, 1830, 1933, గేయ సంపుటి బసవరాజు అప్పారావు గేయాలు, ఆప్షన్ డి భావ కవితా పితామహుడు. The answer is option C D మాత్రమే. ఆప్షన్ డి భావ కవితా పితామహుడు. ఇక్కడ అప్పారావు గారికి సంబంధించిన వాక్యం అన్నారు. అప్పారావు గారు గీతకర్త, ఆయన కాలం 1894 టు 1933, గేయ సంపుటి బసవరాజు అప్పారావు గారి గేయాలు. ఇంతవరకు అన్నీ కూడాను రైట్. భావ కవితా పితామహుడు, ఇక్కడ భావ కవితా పితామహుడు బసవరాజు అప్పారావు గారు కాదు. భావ కవితా పితామహుడు వచ్చి దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారు. కాబట్టి the answer is option 3, option C D మాత్రమే. నెక్స్ట్, తేనెల తేటల మాటలతో అనే పాఠంలో కింద గేయ పంక్తులను వరుస క్రమంలో అమర్చండి. ఆప్షన్ ఏ గీతగానం పాడుకొని, ఆప్షన్ బి సాగరమేఘలు చుట్టుకొని, ఆప్షన్ సి మన దేవికి ఇవ్వాలి హారతులు, ఆప్షన్ డి సురగంగ చీరగా మలచుకొని. దీన్ని ఇప్పుడు వరుస క్రమంలో పెట్టాలి. సాగరమేఘల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. So the answer is option B. Next, Indraganti Srikantha Sharma గారికి సంబంధించి సరైన వాక్యంను గుర్తించండి. ఆప్షన్ ఏ తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధి, ఆప్షన్ బి ఈయన లలిత గీతకర్త, ఆప్షన్ సి ఆకాశవాణిలో పనిచేశారు, ఆప్షన్ డి ఈయన కాలం 1945 to 2018.
ఇక్కడ క్వశ్చన్ వచ్చేసి ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారికి సంబంధించి సరి అయిన వాక్యం రాయండి అన్నారు. So the answer is option D 1945 to 2018. Next, తేనెల తేటల మాటలతో అనే గేయంలోని పంక్తులను సరిగా జతపరచండి. ఎందరో వీరులు ఎందరో వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం, వారందరినీ తలుచుకొని మన మానస వీధిని నిలుపుకొని. So the answer is option D. క్రింద ఇచ్చిన పదాలలో ఉత్వసంధి కాని పదమును ఏదో గుర్తించండి. ఆప్షన్ ఏ తొందరైపోతోంది, ఆప్షన్ బి వారందరినీ, ఆప్షన్ సి నదులన్నీ, ఆప్షన్ డి చిక్కు లేదని. సో తొందర ప్లస్ అయిపోతుంది, తొందరైపోతుంది, ఇది అత్వసంధికి చెందినది. అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళము. అత్తునకు సంధి బహుళంగా అవును. అత్తు అనగా హ్రస్వమైనటువంటి అకారము. నెక్స్ట్, గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు అనే గేయపంక్తిలో మహాత్ముడు అనే పదానికి సరి అయిన సంధి విభజన, సంధి పేరును గుర్తించండి. ఆప్షన్ ఏ మహా ప్లస్ ఆత్ముడు అత్వసంధి, ఆప్షన్ బి మహా ప్లస్ ఆత్ముడు సవర్ణ దీర్ఘ సంధి, ఆప్షన్ సి మహా ప్లస్ ముడు ఇత్వసంధి, ఆప్షన్ డి మహా ప్లస్ అత్ముడు సవర్ణ దీర్ఘ సంధి. So the answer is option B మహా ప్లస్ ఆత్ముడు మహాత్ముడు సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. ఆయీ ఊరులకు అచ్చుల పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదేశమగును. ఇది సంస్కృత సంధి. నెక్స్ట్, క్రింద ఇచ్చిన వాటిలో సరికాని సంధి పదం, సంధి విభజన జతను గుర్తించండి. ఆప్షన్ ఏ స్వస్తి, సా ప్లస్ అస్తి స్వస్తి, ఎనాదేశ స్వస్తి. నదులన్నీ, నదులు ప్లస్ అన్ని నదులన్నీ. ఆప్షన్ సి తొందర పోతుంది, తొందర ప్లస్ అయిపోతుంది తొందర అయిపోతుంది. ఆప్షన్ డి వారందరినీ, వారు ప్లస్ అందరినీ వారందరినీ. సరికాని సంధి పదాన్ని గుర్తించండి అన్నారు. ఇక్కడ సరికానిది స్వస్తి.
ఇక్కడ స్వస్తి, స్వాస్తి దాన్ని విడమరిస్తే సా ప్లస్ అస్థి స్వస్తి. ఇది యణాదేశ సంధికి చెందినది. ఇది యణాదేశ సంధికి చెందినది. నదులన్నీ, నదులు ప్లస్ అన్ని, నదులన్నీ ఉత్వ సంధికి చెందినది. తొందరైపోతోంది, తొందర ప్లస్ అయిపోతోంది అత్వ సంధికి చెందినది. వారందరిని, వారు ప్లస్ అందరిని, వారందరిని ఉత్వ సంధికి చెందినది. సో సరికాని సంధి ఏది అంటే ఇక్కడ యణాదేశ సంధి. So the answer is option A. Next, క్రింద ఇచ్చిన వాటిలో సరికాని సమాస పదము విగ్రహవాక్యం గల జంతువును గుర్తించండి. ఆప్షన్ ఏ దేశమాత, దేశము అనడి మాత. ఆప్షన్ బి జీవనయానం, జీవనం యొక్క యానం. ఆప్షన్ సి అధర్మం, ధర్మము కానిది. ఆప్షన్ డి తీయని వాసన, తీయనైన వాసన. So the answer is option B జీవనయానం. ఇక్కడ జీవనయానం అంటే జీవనం యొక్క యానం అని ఇచ్చారు. ఇక్కడ జీవనం యొక్క యానం కాదండి, జీవనం అనేది యానం. ఇది రూపక సమాసానికి చెందింది. రూపక సమాసం అంటే ఉపమేయము ఉపమానాలకు అభేదం చెప్పడమే రూపక సమాసం. దీనినే మనము అవధారణ పూర్వపద కర్మధారయ సమాసంగా కూడా చెప్పుకుంటాము. So the answer is option B జీవనయానం. Next, గాంధీ మహాత్ముడు అనే పాఠానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ గాంధీ మహాత్ముడు పాఠం ప్రక్రియ గేయానికి సంబంధించింది. ఆప్షన్ బి గాంధీ మహాత్ముడు పాఠము ఇతివృత్తానికి మహనీయుల జీవిత విశేషాలకు సంబంధించింది. ఆప్షన్ సి ఈ పాటను రచయిత బసవరాజు అప్పారావు గారు. ఆప్షన్ డి ఈ పాఠానికి మూలం బసవరాజు అప్పారావు గారి గేయ సంపుటి. So the answer is option B Gandhi మహాత్ముడు పాఠము మహనీయుల జీవిత విశేషాంశాలనే ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. నెక్స్ట్, గాంధీ మహాత్ముడు అనే పాఠంలోని గేయ పంక్తులను సరిగ్గా జతపరచండి. నేను డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేస్తున్నానండి ఇక్కడ. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా గణగణ మోగింది ప్రణవము. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కలకల నవ్వింది జగత్తు. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కరములు దొరికింది మోక్షము. గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా కన్నుల గట్టింది స్వరాజ్యము. So the answer is option D.
నెక్స్ట్, పండ్లు విసురుతున్నావేమిటి? నీ అలవాటు మార్చుకున్నావా? అయితే నేను నా అలవాటు మార్చుకుంటాను, ఇక నుండి నీ దగ్గరికి పండ్ల కోసం రాను అని ఎవరితో ఎవరు అన్నారు? ఆప్షన్ ఏ దుప్పి వేటగాడితో, ఆప్షన్ బి చెట్టుతో బోధిసత్వుడు, ఆప్షన్ సి బోధిసత్వుడు చెట్టుతో, option D 2 and 3. The answer is option D చెట్టుతో బోధిసత్వుడు, బోధిసత్వుడితో చెట్టు మాట్లాడుకున్నటువంటి సందర్భంలోనిది. జగత్తు కలకల నవ్వింది, భూదేవి కంపించిపోయింది, అధర్మము గడగడ వణికింది, స్వరాజ్యం కన్నులు కట్టింది. ఈ గేయ పంక్తిలో శబ్దము ఆధారంగా ఏ అలంకారం ఉంది? ఆప్షన్ ఏ వృత్యానుప్రాస, ఆప్షన్ బి రూపకాలంకారం, ఆప్షన్ సి అంత్యానుప్రాస, ఆప్షన్ డి ఉపమా అలంకారం. The answer is అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస అలంకారం అంటే పదం లేక వాక్యం లేక పాదము చివర ఒకే అక్షరము లేదా పదము పునరావృతమైతే, పునరావృతం అంటే మరల మరల రావడం, పునరావృతమైతే అది అంత్యానుప్రాస అలంకారంగా చెప్పుకుంటాము. ఇక్కడ మనము ఈ గేయ పంక్తుల్లో చివర వచ్చేటువంటి పదము నవ్వింది, పోయింది, వణికింది, గట్టింది, ఇవన్నీ కూడాను అంత్యానుప్రాస అలంకారానికి చెందినటువంటివి. Next, so the answer is option C అంత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్, తేనెల తేటల మాటలతో అనే పాఠంలో గేయ పంక్తులను వరుస క్రమంలో అమర్చండి. గాంగజటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే. నేను డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేశానండి. So the answer is option C. Bapuji మాట్లాడిన ఓంకారం గణగణ మోగింది. ఈ వాక్యమును సమాసం అర్థం ఇచ్చే గేయం పంక్తిని గుర్తించండి. ఆప్షన్ ఏ గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా స్వరాజ్యం కన్నులగట్టింది. ఆప్షన్ బి గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరములు దొరికింది మోక్షము. ఆప్షన్ సి గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా గడగడ వణికింది అధర్మము. ఆప్షన్ డి గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా గణగణ మ్రోగింది ప్రణవము. So the answer is option D Gandhi మహాత్ముడు గొంతు విప్పగా గణగణ మ్రోగింది ప్రణవము. బాపూజీ మాట్లాడిన ఓంకారం గణగణ మ్రోగింది అన్నదానికి అర్థం అన్నమాట. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి టీచర్స్. మీతో పాటు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేలాగా చేయండి. మీకు కావాల్సినటువంటి ఏ సబ్జెక్ట్ అయినా, ఏ వీడియో కావాలో, ఎలాంటి లెసన్స్ కావాలి అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీరు చెప్పిన దానికి అనుగుణంగా నా వీలుని బట్టి మీకు ఆ వీడియోస్ని అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. అందరూ కష్టపడి చదవండి. మీ అభివృద్ధిని మీకే దారి చూపించేలాగా మంచి బాటలో నడవండి. మంచి మార్కులను సాధించండి. మంచి టీచర్గా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోండి. మీ సువర్ణ టీచర్.